జనసేన కోసం నిస్వార్థంగా కష్టపడే ప్రతి కార్యకర్తకు గుర్తింపు, భవిష్యత్ తరాలకు బలమైన నాయకత్వం, నిరంతరం పార్టీ కోసం పనిచేసే వారి భద్రత అనే మూడు అంశాల ప్రాతిపదికన త్రిశూల వ్యూహం రూపొందిస్తాం. దీన్ని దసరా తర్వాత నుంచి అమలు చేసే విధంగా పకడ్బందీగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని ఆ పార్టీ అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. శక్తి, ధర్మం, రహస్యాలకు ప్రతీకగా నిలిచే పరమశివుడి త్రిశూలం తరహాలో ప్రతి క్రియాశీలక సభ్యుడికి జనసేన పార్టీ గుర్తింపు, నాయకత్వం, భద్రత కల్పిస్తుందన్నారు. త్రిశూల్ ద్వారా జనసేనలో సరికొత్త అధ్యాయం మొదలు కానుందని చెప్పారు. ఇందుకోసం ఒక రోడ్ మ్యాప్ సిద్ధం కాయాలని చెప్పారు. విశాఖలో జనసేన కార్యకర్తలతో సేనతో సేనాని పేరిట ఏర్పాటు చేసిన విస్తృత స్థాయి సమావేశంలో పార్టీ శ్రేణులకు పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేశారు.
ఈరోజు రెండు వేల మేము పుష్కర కాలం పట్టింది నాకు, దాదాపు అంటే పన్నెండు సంవత్సరాలు పట్టింది, పది సంవత్సరాల పైన. దశాబ్దం తర్వాత మనం కూర్చొని నేను ఒక ఒక ఇంతమంది ఎమ్మెల్యేలతో వచ్చాం, సర్టన్ అలయన్స్ గవర్నమెంట్ తోటి. అలాంటిది భవిష్యత్తులో మీ మీ కర్ణాటకలో కావచ్చు, తమ్ తమిళనాడులో కావచ్చు, లేదంటే ఒరిస్సాలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, మీరు తెలంగాణలో కావచ్చు, మీరు వెళ్ళాలి అంటే మీరు పోరాటం మీరు చేయాలి. నేను దానికి కావాల్సిన సైద్ధాంతిక బలం ఇవ్వగలను, అవసరమైతే నా వనరుల్ని కొంత ఇవ్వగలను మీకు, కానీ మీరు నిలబడాలి. ఇప్పుడు చూశారు కదా, రియా అనే ఒక ఆడపడుచు ఎలా నిలబడిందో, మొత్తం మూడు ఒక్క ఒక్క ఒక ఆడపడుచు ఇంతమంది రా గుండాలు వచ్చి మీద పడితే ఒక్కటే ఫైట్ చేసి తర్వాత మన జనసేన మన నాయకులందరూ వెళ్ళి నిలబడితే అది వేరే విషయం. కానీ మూడు గంటలు ఒక్కతే నిలబడింది. మీరు అలాంటి మానసిక స్థిరత్వం, స్థైర్యం మీకు ఉంటే ఇది ఒక రోజున ఖచ్చితంగా ఇది Janasena will become a national party.